అందరికీ నమస్కారం. నా పేరు యాదయ్య. మాది జనవాడ గ్రామం, శంకరపల్లి మండల్, రంగారెడ్డి డిస్టిక్. నేను ఈ జవాబు టీవీలో చేరడం జరిగింది రిపోర్టర్గా. మీరు కూడా అందరూ చేరండి. ఎందుకంటే మనకు వికలాంగుల కోసం ఉన్న ఏకైక ఛానల్ javab TV. నాకు కూడా ఈ టీవీ ఛానల్లో వారిని కలవడం వల్ల నాకు కూడా ఒక సమస్య తీరింది. అందువలన చాలామందికి చాలా సమస్యలు తీర్చడానికి ఎన్నో విధాల ప్రయత్నం చేస్తున్నారు. చాలా శాయశక్తుల కృషి చేసి ఉచితంగా అడ్వకేట్ న్యాయ సలహాలు అడ్వకేట్ ద్వారా కూడా ఎన్నో సమస్యలు తీరుస్తున్నారు. ప్రతి ఒక్కరూ మనకు ఉన్న ఇప్పుడు ధైర్యం అంటే ఈ javab TV ఛానలే. ఎన్నో సంస్థలు ఎన్నో పోరాటాలు చేస్తున్నాయి. అందులో అన్నిటికన్నా మిన్న ఏది అంటే javab TV channel. ఒకసారి మన ప్రభుత్వము ఇప్పటివరకు ఇస్తానన్న పెన్షన్లు పెంచడం లేదు, దానిపైన పోరాటం జరుగుతుంది. మళ్ళీ మొన్న జరిగిన ఎలక్షన్ల తర్వాత ఎంబడే పెంచుతా అన్నాడు, ఇప్పటి వరకు పెంచడం లేదు. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లో 5% అన్నాడు, 1% కూడా లేదు. ఉదాహరణకు మా గ్రామమే తీసుకుంటే 1% కూడా లేదు అక్కడ వికలాంగులకు ఇచ్చింది. అందుకని ప్రతి ఒక్కరూ మన సమస్యలపై పోరాడడానికి javab TV వద్దకు వస్తే మీ పోరాటాల మీ సమస్యలన్నీ మేమే ముందుకుండి నడిపిస్తే మీకు సహాయపడతామని కోరుచున్నాను.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.